అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. కొంచెం కోల్డ్ అయ్యి ఉంది, లైట్ ఫీవర్ కూడా, దయచేసి అన్యత భావించొద్దు ఎవరు. ఆ రెండు దినపత్రికలు సమాజానికి ఏ విధంగా ప్రమాదకరంగా తయారైనవి, ఈ సమాజాన్ని ఎలా పట్టి పీడిస్తూ ఉన్నాయో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. సో ఈరోజు పత్రికలకి, అంటే నిన్న హాలిడే కాబట్టి ఈరోజు పత్రికలు రావు, అయినా వాళ్ళకి వెబ్సైట్లు, టీవీ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఏ విధంగా వాళ్ళు బుర్ర జల్లారు ఒకసారి చూద్దాం. అన్ని రకాల అందరినీ మోసం చేసినట్టే ఉద్యోగస్తులు కూడా మోసం చేశాడు. నిన్న దీపావళి, ఈ పదహారు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకు సంబంధించి అనేక సార్లు అపాయింట్మెంట్ అడుగుతున్న ఉద్యోగ సంఘాలు మొన్న ఒకసారి అపాయింట్మెంట్ ఇచ్చాడు. పండగ చేసుకొని నేను అపాయింట్మెంట్ ఇచ్చాను మీకు అని మళ్ళీ దాన్ని పెద్దగా రెండు పత్రికల్లో రాయటం మనం చూసాం. దాంతోపాటు నాలుగు డిఏలు ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఆ నాలుగు డిఏలు పెండింగు, ఐఆర్, అదేవిధంగా పిఆర్సీ కమిషన్కి చైర్మన్ని వీళ్ళందరినీ ఇవన్నీ నియమించేస్తాడు, ఇవన్నీ చేస్తారని ఆశగా ఎదురు చూసినటువంటి ఉద్యోగులకి, ఉద్యోగ సంఘాలకి మొత్తంగా మొండి చేయి. కానీ ఏదో బాగా ఇచ్చేసాం పండగ చేసుకోండి మీరు అన్న కోణంలో ఒక డిఏ రిలీజ్ చేసి, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రిలీజ్ చేసింది. ఆ డిఏకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రిలీజ్ చేసి అది వీళ్ళు జూన్లో ఇవ్వాలి ఆ డిఏని. జూన్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో దిగిపోయారు. సో ఈ ప్రభుత్వం ఇవ్వాల రెండు వేల ఇరవై నాలుగు జూన్లో. సో రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఇవ్వకుండా డిఏని పదహారు నెలల తర్వాత ఆ డిఏ ఇచ్చి ఇప్పుడు పండగ చేసుకోండి ఉంది, ఇప్పుడు పండగ చేసుకోమని చెబుతుంది. చెప్తూ నిన్న యనమల రామకృష్ణుడు డిఏపై జగన్ను నిలదీసిన యనమల, ఉద్యోగ సంఘం డిమాండ్ను వైసీపీ పూర్తిగా విస్మరించిందని యనమల వ్యాఖ్యానించారు. వారి సమస్యల గురించి వారితో ఎప్పుడూ చర్చలు జరపలేదని మండిపడ్డారు. దీపావళి బహుమతిగా ఉద్యోగులకు ఒక డిఏ ఇవ్వడం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదని పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు వ్యాఖ్యానాలు చేశారు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం నాలుగు డిఏలు ఎందుకు ఇవ్వలేకపోయిందో, కనీసం ఒక్కటి కూడా ఎందుకు ఇవ్వలేకపోయిందో జగన్ లేదా ఇతర అనుచరులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. జగన్ అప్పుడు పీఆర్సీని ఎందుకు ప్రకటించలేదో నిలదీస్తూ ఐఆర్ కూడా ఇవ్వలేదని విమర్శించారు. జగన్ ప్రభుత్వం ఉద్యోగుల ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేసిందని ఆరోపించారు. ఎంత పచ్చి అబద్ధాలంటే, ఈయన మాజీ మంత్రి ఈయన మాజీ మంత్రి ఆర్థిక శాఖ మంత్రిగా చేశాడు. పచ్చి అబద్ధాలు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తంగా ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా డిఏలు పదకొండు డిఏలను విడుదల చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏడాదికి రెండు డిఏలు చొప్పున పదకొండు డిఏలను రిలీజ్ చేసింది.
ఆ పన్నెండో డిఏ కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఆల్రెడీ క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని పలానా జూన్లో రిలీజ్ చేయాలని చెప్పి ఇచ్చి వెళ్ళినటువంటి డిఏ అది ఇప్పుడు మీరు పదిహేడు నెలల తర్వాత పదహారు నెలల తర్వాత ఇప్పుడు ఇచ్చి ఒక్క డిఏ కూడా మేము ఇవ్వలేదంట. పదకొండు డిఏలు మేము ఉన్నప్పుడు ఇవ్వటం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య కేవలం ఏడు డిఏలు మాత్రమే ఇచ్చారు. నిన్న ఉద్యోగుల గురించి మీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు, అంతకుముందు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇంటర్వ్యూలో ఉద్యోగస్తుల్ని ఏకవచనంతో మాట్లాడిస్తూ ఆనా డాష్లు ఈనా డాష్లు అని మాట్లాడాడు ఉద్యోగస్తుల్ని. మీ అందరికీ తెలుసు ఆ వీడియో, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే. చంద్రబాబు నాయుడు గారు అలా అనొద్దని కూడా ఎక్కడ చెప్పాల అని అలా అలా చదువుకుంటూ వేరే వాళ్ళు వింటున్నారు, అంతటితో ఆ సబ్జెక్ట్ ఆపేయండి, ఆ టీ ఇచ్చేవాడు వింటున్నాడు అని చెప్పి. సో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఐఆర్ ప్రకటించాడు. అది కూడా ఎప్పుడు వచ్చినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి పది రోజుల్లోనే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి పది రోజుల్లోనే ఏదైతే ఐఆర్ ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిది జూలై నుంచే వర్తింపజేస్తూ ఆగస్టు ఒకటిన కొత్త జీతాలు ఇచ్చారు. తద్వారా రెండు వేల పంతొమ్మిది జూలై నాటికి ముప్పై ఏళ్ళు సర్వీస్ ఉన్న ఒక ఉద్యోగి సుమారు అరవై నాలుగు వేలు బేసిక్ ఉంటే ఇరవై ఏడు శాతం పెరిగింది. అంటే పదిహేడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అదనంగా జీతంతో పాటు కలిసి వచ్చింది. కరోనా వల్ల ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా మారిన జగన్ ప్రభుత్వం ఉద్యోగులకు రెండు వేల ఇరవై రెండులోనే పీఆర్సీ ఇచ్చింది. ఇప్పుడు మీరు పీఆర్సీకి కమిషన్కి చైర్మన్ని తీసేసి కొత్త చైర్మన్ ఇప్పటివరకు నియమించాలి. పదహారు నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి. మరి చెప్పండి యనమల రామకృష్ణుడు గారు, ఎవరు ఉద్యోగులను మోసం చేసింది? మేము సచివాలయ ఉద్యోగుల్ని రిక్రూట్ చేస్తే నిన్న చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు వేస్ట్ అని చెప్పి మాట్లాడుతున్నాడు, వీళ్ళ వల్ల భారం పడిందని. ఆర్టీసీని ప్రభుత్వంలో తీసుకుంటే వీళ్ళ వల్ల భారం పడిందని మాట్లాడుతున్నారు. ఉద్యోగ సంఘాలకి ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు కూడా గమనించాల్సినటువంటి అంశం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మిమ్మల్ని ఫ్రెండ్లీగా చూసుకున్నారు, మీకు చేయాల్సిన దానికంటే ఎక్కువ చేశారు, సిపిఎస్ను రద్దు చేశారు, గ్యారంటీ పెన్షన్ స్కీమ్ని తీసుకొని వచ్చారు. సో ఉద్యోగులకు సంబంధించి ఏదైతే వాళ్ళని ఎక్కడా కూడా హెరాస్ చేసినటువంటి దాఖలాలు లేవు. కానీ ఈరోజు మిమ్మల్ని ఎంత హెరాస్మెంట్కి గురి చేస్తున్నారో ఈ ప్రభుత్వం, మీరు కానీ వాళ్ళ మాట వినకపోతే మీ మీద కూడా ఎలా దాడులు చేస్తున్నారో ఒకసారి మీరు గమనించుకోవాలి. సో ఉద్యోగులు కానీ ఎవరైనా కూడా ఎవరినైనా కూడా ఒక అన్నలాగా లేదంటే తమ్ముళ్ళలాగా భావించి తన కుటుంబ సభ్యుల్లాగా పరిపాలించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి విషయం ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి ఉద్యోగ సంఘాలకు కూడా చెప్తా ఉన్నాం. అలానే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంకా విమర్శలు ఆపి మీరు ఇవ్వాల్సినటువంటి మిగిలిన మూడు డిఏలతో పాటు ఐఆర్ను పీఆర్సీలు కూడా ఇవ్వండి. ముప్పై వేల కోట్లు ఇంకా బకాయిలు ఉన్నాయని మీరే చెబుతున్నారు కదా. సో మరి ఆ ముప్పై వేల కోట్ల బకాయిలు మరి ఎప్పుడు తీరుస్తారో కూడా సమాధానం చెప్పాలి. సొల్లు కబుర్లు మాత్రం దయచేసి చెప్పొద్దని మాత్రం చెబుతా ఉన్నాం.
వైసీపీ నేతలను కాలర్ పట్టి నిలదీయండి, నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు అసత్య ప్రచారాలు చేసే వైసీపీ నాయకులను కాలర్ పట్టుకొని నిలదీయాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పిలుపునిచ్చారు. ఎవరండి, ఎవరు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంది? మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు వచ్చేటప్పుడు గాల్లో నుంచి గాల్లోనే పంపించేస్తామని చెప్పి మీరు కదా మాట్లాడింది. పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు కనీసం హెలీప్యాడ్ దగ్గరకి జనాలు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి బందోబస్తు కూడా కల్పించకుండా మీరు కదా మాట్లాడింది. నోరు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది మీ తెలుగుదేశం నాయకులు కదా. అసత్య ప్రచారాలు చేస్తుంది మీ తెలుగుదేశం నాయకులు కదా. పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే ఒక్క కాలేజీ కూడా తేలేదని చెప్పి ఏ నోటితో ఈ తెలుగుదేశం వాళ్ళు మాట్లాడారో మర్చిపోయారా? మనుషులుగా అసలు ప్రవర్తిస్తున్నారా మీ తెలుగుదేశం వాళ్ళు మనుషుల్లాగా? సాక్షాత్తు హోంమంత్రి అనిత గారి దగ్గర నుంచి నారా లోకేష్, ముఖ్యమంత్రి చంద్రబాబు దాకా ఒక్క మెడికల్ కాలేజ్ తేలేదని చెప్పి పునాదుల దశలో ఉన్నటువంటి ఫోటోలు పాత అప్పుడు రెండు సంవత్సరాల క్రితం ఉన్న ఫోటోలు చూపించి, ఇప్పుడు మరి ఇదే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మరి అదే సీట్లు ఎట్లా ఇచ్చింది మెడికల్ కాలేజీలు లేకపోతే? అసలు మీరు చేసేటటువంటి అసత్య ప్రచారం, నోరు తెరిస్తే మీరు మాట్లాడేటటువంటి మాటలు మీ తెలుగుదేశం వాళ్ళు. సాక్షాత్తు ముఖ్యమంత్రి తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఏ విధంగా మాట్లాడాడో మర్చిపోయారా? ఉప ముఖ్యమంత్రి ఈ లక్ష లడ్డులు తయారు చేసి అయోధ్యకు పంపించేశారు జంతువుల కొవ్వుతో కలిసినటువంటి లడ్డులు అని చెప్పి మాట్లాడిని. మరి ఏ కాలర్ పట్టుకొని లేదంటే ఇంకా ఏ విధంగా మిమ్మల్ని నిలదీయాలి చెప్పండి? అసత్య ప్రచారాలు లెగిస్తే అసత్య ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. మీ అంతరికి మీ తెలుగుదేశం పార్టీ నాయకులు నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ నకిలీ మద్యాన్ని తయారు చేసి మద్యం షాపుల్లో, బెల్ట్ షాపుల్లో అమ్మించి వేల కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడి మళ్ళీ నిస్సిగ్గుగా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తోసేటటువంటి కార్యక్రమం చేసింది మీరు కాదా? మీ అసత్య ప్రచారాల లిస్టు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులైందని చెప్పి, రాష్ట్రం అడుక్కు తినిపోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఒక్క సమ్మిట్ ద్వారా కుదిర్చి మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధికంగా పెట్టుబడులు తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, అత్యధికంగా ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, అత్యధికంగా పరిశ్రమలు తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు నిరంతరం ఒక్క పరిశ్రమ రాలేదని చెప్పి దుష్ప్రచారం చేసి అదే ఎన్టీపీసీ, అదే గ్రీన్కో, అవన్నీ అదే రెన్యూ ఎనర్జీ, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చినాయి కదా. బల్క్ డ్రగ్ పార్క్ నుంచి అన్నీ ఉద్యోగాలు, ప్రభుత్వ శాశ్వత సచివాలయ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే మీరు అవన్నీ వదిలేసి ఇప్పుడు ఆ సచివాలయ ఉద్యోగులు వేస్ట్ అని మీరు మాట్లాడతారు. ఆర్టీసీని ప్రభుత్వంలో ఆరు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు జగన్ గారు ఉన్నప్పుడు ఇచ్చినాయి. ఓవరాల్గా యాభై ఎనిమిది లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కల్పిస్తే మీరు చేసినంత దుష్ప్రచారం, నీరు తెరిస్తే మీ తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడేటటువంటి అబద్ధాలు, లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఉందని చెప్పి దుష్ప్రచారం చేసినటువంటి మీరు భూములు లాగేసుకుంటున్నారని చెప్పి ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి మీరు చేసినంత చిరంజీవి గారిని అవమానించారని ఇంకా మీరు చేస్తున్నటువంటి దుష్ప్రచారం. మరి ఇప్పుడు కాలర్ పట్టుకొని ఎవరిని నిలదీయాలి సునీత గారు? సమాధానం చెప్పండి. ఈ వార్త ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి వార్త. లులు వాళ్ళు అరవై ఆరు వేల నూట అరవై ఎనిమిది స్క్వేర్ మీటర్ల ప్లాట్ని గుజరాత్ రాష్ట్రంలోని చాంద్ఖేడాలో ఐదు వందల పంతొమ్మిది కోట్లు పెట్టి కొన్నారు. ఐదు వందల పంతొమ్మిది కోట్లు పెట్టి దాని ద్వారా ప్రభుత్వానికి ముప్పై ఒక్క కోట్ల రూపాయలు స్టాంప్ డ్యూటీ వచ్చింది. ఇదే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి విశాఖలో కాస్ట్లీ భూముల్ని లులుకి చంద్రబాబు నాయుడు గారు అప్పనంగా కట్టబెట్టేశాడు. అలానే దాదాపుగా ఒక రెండు వందల కోట్లకు పైగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఏదైతే ట్యాక్స్లు ఎన్ని ఉంటాయో వాటిని కూడా వద్దని చెప్పి వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేశాడు. ఆ ట్యాక్స్లు కూడా మీరు కట్టాల్సిన పని లేదు అని చెప్పి. అలానే విజయవాడలో ఆర్టీసీ పాత ఆర్టీసీ బస్టాండ్ని అప్పనంగా, అది కూడా వందల కోట్ల రూపాయల విలువైనటువంటి స్థలం, దాదాపు ఐదు ఎకరాల పైన, దాన్ని లుల్లు వాళ్ళకి. ఇక్కడేమో వాళ్ళు కొనుక్కుంటున్నారు ఐదు వందల కోట్లు అలా పెట్టి, మనమేమో వేల కోట్ల రూపాయలు ఉచితంగా ఇచ్చేస్తున్నాం వాళ్ళకి, దారాదత్తం చేస్తున్నాం. పావలాకో అర్ధ రూపాయికో తొంభై తొమ్మిది పైసలకు, లేదంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా. అంటే ఇక్కడ మీకు అర్థం చేసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు తన మనుషులకి ఎలా తొంభై తొమ్మిది పైసలకు వంద రూపాయలకు మెడికల్ కాలేజ్ అమ్మినట్టు ఇలా వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని ఎలా అప్పనంగా అప్పనంగా వాళ్ళందరికీ కట్టబెడుతున్నాడో ఇది చూస్తే అర్థమైంది. మరి అదే ఇల్లు కూడా ఇక్కడ కొనుక్కోవచ్చు కదా, కొనుక్కుంటారు కదా వాళ్ళకి కూడా. సపోజ్ మీరు పది కోట్ల రూపాయల విలువైన భూమి అనుకున్నాం ఎకరం, దాన్ని నాలుగు కోట్లకు ఐదు కోట్లకు కొనుక్కుంటారు కదా. ఆక్షన్ పెట్టండి, ఆక్షన్లో ఎవరు పడుకుంటే వాళ్ళు. తెలంగాణలో అలానే ఆక్షన్ పెడుతున్నారు కదా, ఇదిగో మీరు పలానా వాళ్ళకి టెండర్లు పిలవండి, ఇక్కడ పలానా మాలు కట్టాలి కట్టడానికి ప్రపోజలు, ఈ ల్యాండ్ని మేము ఇస్తున్నాం, టెండర్లు పెట్టి ఒక రేట్ నిర్ణయించాలి కదా. అలా కాకుండా మీ మీకు సంబంధించినటువంటి బినామీ గాళ్ళకి దోచి పెడుతున్నారంటానికి ఇక్కడ గుజరాత్ ఆంధ్రప్రదేశ్ రెండు కంపేర్ చేసి చూస్తే అక్కడ ఐదు వందల పంతొమ్మిది కోట్లు పెట్టి కొన్నారు లులు వాళ్ళు మాలు కట్టుకోవడం కోసం స్థలాన్ని. ఇక్కడ free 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 free. So Chandrababu Naidu గారు విధానాలు ఏంటో ఒకసారి మీరు చూడండి.